ఈసారి దసరా నిరుడు లెక్క ఉండదు అని దసరా సినిమాలో నాని చెప్పిన డైలాగ్ గుర్తుందా? ఏపీ ఎన్నికలు చూస్తున్నా అదే అనిపిస్తుంది. ఈసారి ఏపీ ఎన్నికలు నిజంగానే కని విని ఎరుగని రీతిలో ఉన్నాయి. సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాకి ఏమాత్రం తీసిపోవు అంటే అతిశయోక్తి కాదు. TDP trend, Janasena grand, BJP బ్రాండ్లు అయిపోయాయి ఏపీ ఎన్నికలు.
ఏపీలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో టీడీపీ బీజేపీ పొత్తు విషయంలో జరిగిన చర్చల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏపీ పొత్తులపై బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశంలో ఇప్పటికే చర్చించింది. రాష్ట్ర వ్యాప్తంగా 20 అసెంబ్లీ స్థానాలపై ఏపీ బీజేపీ ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు చర్చలు జరిపిన అమిత్ షా బీజేపీకి పట్టున్న అసెంబ్లీ స్థానాల వివరాల జాబితాను సిద్ధం చేయాలని రాష్ట్ర బీజేపీ అధిష్టానాన్ని ఆదేశించారు. ఈ మేరకు సీట్లపై కసరత్తు చేసి రాష్ట్ర బీజేపీ అధినాయకత్వం 20 అసెంబ్లీ స్థానాలతో ఓ జాబితాను రూపొందించింది. ఉమ్మడి కర్నూలు మినహా మిగతా అన్ని జిల్లాల్లో పోటీకి బీజేపీ ఆసక్తి చూపుతోంది. తూర్పుగోదావరిలో 3, కృష్ణాలో 2, గుంటూరులో 4, నెల్లూరులో 2, కడపలో 1, చిత్తూరులో 1, పశ్చిమ గోదావరిలో 3 సీట్లను ఆ పార్టీ కోరుతోంది. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం, అనంతపురంలో ఒక్కొక్కటి చొప్పున పోటీ చేసేందుకు బీజేపీ సిద్ధంగా ఉంది. ఈ మేరకు నియోజకవర్గాల పేర్లను సూచిస్తూ హైకమాండ్కు ఏపీ బీజేపీ రిపోర్టును పంపిలో పొత్తులపై బీజేపీ బిగ్ సస్పెన్స్ను కొనసాగిస్తోంది. కూటమిలో చేరికపై ఆ పార్టీ అధినాయకత్వం ఆలోచన ఏమిటనేది అంతు చిక్కడం లేదు. ఇలాంటి వేళ సీఎం సీటుకు సంబంధించి ఏపీ కమలం నేతలు చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. అటు టీడీపీ, జనసేన వర్గాలు మౌనం పాటిస్తుండడం కూడా చర్చనీయాంశమవుతోంది. అమిత్ షాతో పాటు చంద్రబాబు భేటీ జరిగి రోజులు గడుస్తున్నా టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరికపై మాత్రం స్పష్టత రావడం లేదు. ఇన్ని సీట్లు అన్ని సీట్లు అంటూ ప్రచారమే తప్ప అటు కూటమి పార్టీల నుంచి కానీ ఇటు బీజేపీ నుంచి కానీ అధికారికంగా ప్రకటన మాత్రం రావడం లేదు. దీంతో పొత్తులపై బీజేపీ ఆలోచన ఏమిటన్నది ఏపీ రాజకీయాల్లో ఉత్కంఠ రేపుతోంది.
దగ్గర పడుతున్న వేళ ఏపీ కమలం నేతలు చేస్తున్న వ్యాఖ్యలు కలకలం సృష్టిస్తున్నాయి. పొత్తులు అడుక్కునే స్థితిలో బీజేపీ లేదంటూ ఆ పార్టీ సీనియర్ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి చేసిన కామెంట్స్ కొత్త చర్చకు దారితీస్తున్నాయి. పొత్తుల సంగతి హైకమాండ్ చూసుకుంటుందంటూనే కాషాయ నేతలు ఇలాంటి కామెంట్స్ చేస్తుండడం ప్రాధాన్యం సంతరించుకుంటుంది. రాష్ట్ర నాయకుల వ్యాఖ్యలతో కూటమితో బీజేపీ జట్టు కట్టడంపై సందిగ్ధత మరింత ఎక్కువైందనే చెప్పవచ్చు. మరి ఈ సస్పెన్స్ కు బీజేపీ అగ్ర నాయకత్వం ఎప్పుడు ఎలా తెరదించుకుంటుందో చూడాలి.